V9 న్యూస్‌కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు జగదాంబ cpm ఆఫీసులో ఈరోజు ప్రెస్ మీట్ జరిగింది.
గాజువాక నియోజకవర్గం
RTC బస్సులు తక్కువ ఉండడంతో రద్దీ ఎక్కువయ్యి ఇబ్బందులు పడుతున్నారు.
దాదాపు 12 లక్షల మంది
కావున ఎక్కువ బస్సులు వేసి ప్రయాణికులకు సౌకర్యం కల్పిస్తారని cpm జిల్లా అధ్యక్షుడు జగ్గునాయుడు
మహిళలకి ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. cpm party దీన్ని స్వాగతిస్తుంది. అయితే బస్సు సౌకర్యం కల్పించాలి కానీ అవసరమైన బస్సులు సదుపాయాలు లేవు. ఈరోజు విశాఖ జిల్లాలో కేవలం 630 బస్సులు మాత్రమే ఉన్నాయి. ఈ రవాణా రంగంలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు నిపుణులు చెప్తుంది ఏంటంటే, పెద్ద నగరాల్లో 1 లక్ష జనాభాకి కనీసం 60 బస్సులు ఉండాలని చెప్పారు. ఆ విధంగా చూసుకునేటప్పుడు విశాఖ సిటీకి కనీసంలో కనీసం 1500 బస్సులు ఉండాలి. జిల్లా మొత్తంగా చూసుకుంటే దాదాపు 2100 బస్సులు ఉండాలి. కానీ 630 బస్సులతో మాత్రమే ఈరోజు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. దీనివల్ల వస్తున్నటువంటి ఇబ్బంది ఏంటంటే, వికలాంగులు బస్సు ఎక్కలేకపోతున్నారు, వయోవృద్ధులు సీనియర్ సిటిజన్ బస్సు ఎక్కలేకపోతున్నారు, పిల్లలు ఎక్కలేకపోతున్నారు, మహిళలకి పురుషులకి అన్ని తరగతుల ప్రజానీకం కూడా ఈరోజు బస్సులు ఎక్కలేని స్థితి అనేది ఏర్పడిపోయింది. విపరీతం రద్దీ పెరిగిపోయింది, పోయింది. గంటల తరబడి బస్సుల్లో నిలబడి ప్రయాణం చేయాల్సి వస్తూ ఉంది. దీనివల్ల అనారోగ్యాలు పడతా ఉన్నారు. బస్సులో ఘర్షణలు అవుతా ఉన్నాయి. అలాగే బస్సులకు లోడ్ విపరీతంగా పెరగడం వల్ల ఈరోజు కండక్టర్లు కానివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో మనం చూసాం, ఒక బస్సు కూడా దగ్ధమైంది. పాత పాత బస్సులు ఇవి. ఆ లోడ్ కెపాసిటీ కాయలేకపోతున్నాయి. ఇది పరిస్థితి అయితే రాష్ట్ర ప్రభుత్వం దీనికి తగ్గట్టుగా, పెరిగినటువంటి రద్దీ తగ్గట్టుగా అదనపు బస్సు సౌకర్యాలు కల్పించాలి. ఆ కల్పించటే సరికదా నిన్న regional manager depot, RTC regional manager ప్రకటన చేశారు. ఆ ప్రకటన సారాంశం ఏంటంటే, బస్సు ఖాళీ ఉంటే ప్రజలు ప్రయాణం చేయాలి. అంటే ప్రజల కోసం బస్సులా, బస్సు కోసం ప్రజలా? అంటే ప్రభుత్వం తాలూకా ఆలోచన ఈ విధంగా ఉంది అని చెప్పి ఆయన ప్రకటన ద్వారా ఈరోజు తెలుస్తా ఉంది. అందుకని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీరు వెంటనే జోక్యం చేసుకుని పథకం మంచిదే, ఆ పథకం తాలూకా ఫలాలు అందరికీ అందాలని చెప్పినంటే ఖచ్చితంగా విశాఖపట్నానికి కావాల్సినటువంటి అదనపు బస్సులు వెంటనే ఏర్పాటు చేయండి. రిపేర్ అయిన పాత బస్సులు తొలగించి కొత్త బస్సులు ఏర్పాటు చేయండి. ప్రజలకి అవసరానికి తగ్గట్టుగా బస్సుల సంఖ్య పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలా చేయడం ద్వారా ఈ పథకాన్ని అందరికీ అనుకూలంగా అమలు చేయాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.